Ahobilam లో ఏ ప్లేస్ చూసినా చూడకపోయినా ఈ జ్వాల నరసింహస్వామి టెంపుల్ కి రండి. ఎందుకంటే చరిత్ర మొత్తం ఇక్కడే ఉంది. ఈ కొండలన్నీ చూస్తున్నారు కదా, ఈ కొండలన్నీ హిరణ్యకశిపుడి రాజ్యం అంట. ఉగ్రస్తంభం నుంచి ఉద్భవించిన నరసింహస్వామి హిరణ్యకశిపుని లాక్కొని వచ్చి ఇది హిరణ్యకశిపుని రాజ్యం గడప దగ్గర సంహారం చేస్తారు. పక్కనే Rakthagundem ఉంది, అది కూడా చూపిస్తారు. హిరణ్యకశిపుని సంహారం చేసిన తర్వాత ఈ రక్తగుండంలో చేతుల్ని కడుగుతారు.
అందుకే ఈ గుండంలో రక్తపు మరకలైతే కనిపిస్తాయి. ఈ గుండం వాటర్ కూడా తాగొచ్చు, తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వాటర్ ఫాల్స్ నుంచి కొంచెం ముందుకి నడుచుకుంటూ వెళ్తే మనకి ఉగ్ర స్తంభం ట్రెక్కింగ్ పాయింట్ అయితే కనిపిస్తుంది.
దీని పైకి వెళ్ళొచ్చు. అక్కడ ఒక జెండా కనిపిస్తుంది కదా, ఆ జెండా దగ్గర మనకి లక్ష్మీ నరసింహస్వామి పాదాలు ఉంటాయి. మనం ఆ పై వరకు వెళ్ళొచ్చు, కానీ చాలా కష్టము. 3 అవర్స్ పడుతుంది మనం ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలంటే. రోప్స్ ఉంటాయి, రోప్స్ పట్టుకొని మెల్లమెల్లగా ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు, వెళ్ళని వాళ్ళు ఇక్కడ జ్వాల నరసింహస్వామికి వెళ్ళే రూట్ లో మనకి ఉగ్ర స్తంభం కనిపిస్తుంది.